కృష్ణా జిల్లాలో వైసీపీ నేతలకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. వంశీ ఇప్పటికే జైలు పాలయ్యాడు. కొడాలి నాని అస్వస్థతతో విశ్రాంతి తీసుకుంటున్నారు. వివిధ కేసుల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ మాత్రం మాట మార్చేశారు. కూటమి పార్టీలో చేరేందుకు నానా యాతన పడుతున్నారు. గతంలో తిట్టిన నోటితోనే chandrababuని పొగుడుతున్నాడు. ఇప్పుడు మరో మాజీ మంత్రి పేర్ని నాని వంతొచ్చింది. రేషన్ బియ్యం కేసులో నా భార్యను తీసుకుని పదిహేను రోజులు రోజుకొక చోట దాక్కుంటూ తిరిగాను. ఆ రోజు నేను మానసికంగా చచ్చిపోయాను. అదృష్టవశాత్తు బెయిల్ వచ్చింది. అయినా వదలకుండా నా భార్యను విచారించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు తీరుపైన ఆయన అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. నకిలీ పట్టాల వివాదంలో పేర్ని నానిని అరెస్ట్ చేస్తారనే ప్రచారం నేపథ్యంలో మచిలీపట్నంలోని వైసీపీ శ్రేణులతో సమావేశమయ్యారు. పనిలో పనిగా మంత్రి కొల్లు రవీంద్ర పైన విమర్శలు కూడా చేశారు. తాజాగా మంత్రి కొల్లు రవీందర్ పేర్ని నానికి కౌంటర్ ఇచ్చారు. పేర్ని నాని అరెస్టు భయంతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని, తప్పులను కప్పిపుచ్చుకునేందుకు తనపైన పేర్ని నాని విమర్శలు చేస్తున్నారని కొల్లు రవీందర్ మండిపడ్డారు. పేర్ని నాని నకిలీ ఇళ్ల పట్టాలతో పేదలను మోసం చేశారని, తండ్రి కొడుకులు పరారై ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారని కూడా విమర్శించారు.